సార్, ముందుగా నా పేరు గిరి అండి. సో నా అప్లైన్ నేమ్ వచ్చేసి రాజు పైలే సార్. సో నేను ఒక బ్యాంక్ ఎంప్లాయీగా చేసుకుంటూ ఈ అవకాశం తీసుకున్నాను. సో ఈ అవకాశం తీసుకుని ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ అవుతుంది. సో నాకు వచ్చిన రిజల్ట్ ఏంటంటే, ఆ, నాకు యాక్చువల్గా మ్యారేజ్ అయిపోయి ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది. నేను బయట ఎక్కడ చూపించుకున్నాను, పిల్లల కోసం అనేది నాకు కా- కాలేదు. సో ఇందులో ఒక ఫోర్ మంత్స్ వాడడం జరిగింది. సో ఫోర్ మంత్స్ వాడిన తర్వాత కన్ఫర్మ్ అయింది. సో నిన్న మా మొన్న వచ్చేసి పాప పుట్టింది నాకు. So so thank you Vestige. So నేను వాడిన నేను వాడిన మా మిస్సెస్ వాడిన ప్రొడక్ట్స్ ఒకసారి చెప్తాను, ఒకసారి అందరికీ యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను, ఒకసారి చూడండి. So first of all ladies ఎవరైతే వాడాలో, అంటే మా మిస్సెస్కి ఏం ప్రాబ్లం లేకుండే, సో ఏం ప్రాబ్లం అంటే లైట్గా థైరాయిడ్ ఉండే, లేదంటే పెద్ద భయపడాల్సిన పని ఏం లేకుండే. సో మా మిస్సెస్ వాడిన ప్రొడక్ట్స్ ఏంటంటే, ఫస్ట్ వన్ వచ్చేసి ఆ, శాతవారి మ్యాక్స్ వాడిపించాను, తర్వాత ఫోలిక్ ఐరన్ వాడిపించాను, తర్వాత జ్ఞానోడర్మా వాడిపించాను, తర్వాత నోని వాడిపించాను, స్పిరులినా వాడిపించాను, అదేవిధంగా ప్రోటీన్ పౌడర్ కూడా వాడిపించాను మా మిస్సెస్కి. సో ఇవి. సో అదే విధంగా బాయ్స్కి వచ్చేసి మనకు నోని ఒకటి, తర్వాత వచ్చేసి మనకు ఎలార్జినైన్ ఒకటి, తర్వాత వచ్చేసి మనకు ఎనర్జీ బూస్టర్ క్యూటెన్ వాడిపించండి, సరిపోతుంది. సో ఇంకా మేజర్గా ప్రాబ్లం ఉంటే సో ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయితే మనకు ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. ఎగ్జాక్ట్గా నేను ఫోర్ మంత్స్ వాడాను. ఫోర్ మంత్స్ వాడిన తర్వాత ఫిఫ్త్ మంత్కు చెకప్కు వెళ్దాం అనుకున్నాను, బట్ ఆ లోపల నాకు రిజల్ట్ వచ్చేసింది. So thank you God and thank you Vestige. So ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు నాకు thank you. So చాలా సంతోషంగా ఉంది. నిన్నే డ్రాప్ చేసి వచ్చాను, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you leaders, thank you అండి అందరికీ.